ఎందుకమ్మా మమ్మల్ని అట్లా చేస్తున్నావు? అవును, అక్కకు ఛానల్ పెట్టించిన, నేనే పెట్టించిన. అంటే వద్దు బిడ్డ, పెట్టియొద్దు అక్కకు, వద్దు, ఆడపిల్ల అక్క, ఆడపిల్ల అక్క అని ఎన్ని రోజులు బోన్లేసి ఉంచుతావు నువ్వు? అక్కని ముందు పోనీయవా? ఛానల్ పెట్టించింది నేను అక్కకు. నువ్వు ఏమన్నా చేసుకో, ఎవ్వరు ఏమన్నా అనుకోని, అనుకున్న వాళ్ళు ఎవ్వరూ మనకు అన్నం పెట్టరు. బతకడేమని ఆశతోని.
మా నాన్న లేడు కదా, ఏదన్నా ఒక సమయంలో గుర్తొస్తాడు, ఉంటే బాగుండు మేము చెప్పుకుందాం.
ఆ. ఉమ్.
ఈ రోజు
తమ్ముని సపోర్ట్ ఎట్లా ఉంటుంది అక్క మీకు?
తమ్ముని సపోర్ట్ ఎట్లా అంటే, నాకు తమ్ముడైనా అన్నైనా తండ్రి, నాకు నాన్న లేడని బాధపడతా కదా, అట్లనే నా తమ్ముడు నాకు. తమ్ముడు ఎట్లా అంటే ఎంత సపోర్ట్ అంటే, తమ్ముడు అందరికి దేవుడు కనిపిస్తాడో లేదో తెలియదు కానీ ఆ దేవుడు తమ్ముడు. మనం కనబడితే కూడా మన చుట్టాలు చూసి చూడనట్టు పోయేటోళ్ళు. ఇప్పుడు మన సబ్స్క్రైబర్స్ అయితే దగ్గరకు వచ్చి మరీ సెకండ్ ఇచ్చి మాట్లాడుతున్నారు. చాలా హ్యాపీ.